Kadapa జిల్లా వేంపల్లి పట్టణంలో హనుమ జయంతి ఉత్సవాల కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. స్థానిక ఆంజనేయ స్వామి గుడిలో హనుమ జయంతి ఉత్సవాలకు సంబంధించిన కరపత్రాలను వేంపల్లి సిఐ నరసింహులు విడుదల చేశారు. మే 20వ తేదీ నుండి 22వ తేదీ వరకు 3 రోజుల పాటు ఈ ఉత్సవాలు అట్టహాసంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, హిందూ బంధువులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులతో పాటు హిందూ బంధువులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు వేంపల్లి టౌన్ నందు ఉన్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క ఉత్సవాల సందర్భంగా నెక్స్ట్ మంత్ అనగా మే 20 తారీఖు నుంచి ఈ జరుగుతున్నటువంటి హనుమాన్ జయంతి యొక్క ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఒక పత్రికావిష్కరణ చేయడం జరిగింది. సో 20 తారీఖు నుంచి 22వ తారీఖు వరకు ఈ యొక్క హనుమాన్ జయంతి యొక్క ఉత్సవాలు ఇక్కడ అంగరంగ వైభవంగా జరగడం జరుగుతుంది. సో ఒకసారి ప్రజలందరూ కూడాను పార్టిసిపేషన్ చేసి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదము యొక్క అదేవిధంగా ఈ యొక్క ఉత్సవంలో అందరూ కూడా పాల్గొని ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం పొందాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క దగ్గర దగ్గర 20 రోజుల ముందే ఈ యొక్క ప్రిపరేషన్లో ఉన్నటువంటి ఆలయ కమిటీ ఈఓ గారికి, అదేవిధంగా చైర్మన్ గారికి అందరికీ కూడాను పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున సో ఈ హనుమాన్ జయంతి జరుగుతున్నటువంటి యొక్క ఉత్సవం టైంలో పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అన్ని సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కూడా తీసుకొని ఉత్సవాలు జరుగుతున్నటువంటి టైంలో పోలీస్ వారి సహకారము 100% ఉందని చెప్పేసి, అదేవిధంగా ప్రజలందరూ కూడాను ఈ ఉత్సవాలు సాఫీగా జరగడానికి ప్రజలందరూ కూడాను పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.
వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకాభయంకరం. జై శ్రీరామ్. శ్రీ లక్ష్మీ వృషభాచలేశ్వర స్వామి దేవస్థానం, శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం, వేంపల్లి. మన వేంపల్లి గ్రామంలో ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా వైశాఖ మాసంలో వచ్చేటువంటి శ్రీ హనుమత్ జయంతి ఉత్సవాలు ఈ యొక్క దేవాదాయ శాఖ మరియు గ్రామ హిందూ బంధువులందరి సహకారంతో ఈ సంవత్సరం 3 రోజుల పాటు త్రిదిన సంకల్పంతో అత్యంత వైభవంగా రాబో మే 20వ తేదీ నుండి 22వ తేదీ వరకు ఈ ఉత్సవాలను ఘనంగా చేయాలని అందరూ సంకల్పించడం జరిగింది. 20వ తేదీ సాయంకాలం అంకురార్పణ మృత్సంగ్రహణంతో కంకణధారణతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించి 21వ తేదీ ఉదయం కలశస్థాపన మరియు హోమాలు, శాంతి హోమాలు మరియు స్వామివారికి మూలవర్లకు విశేష అభిషేకాలు, విశేష పూజలు జరుపుతారు. ఆ రోజు సాయంత్రం కూడా స్వామివారికి విశేష హోమాలు జరుగుతాయి. 22వ తేదీ హనుమత్ జయంతి సందర్భంగా స్వామివారికి విశేష అలంకరణలో భక్తులకు దర్శనమీనున్నారు. స్వామివారికి గత సంవత్సరం భక్తుల ద్వారా చేపించినటువంటి స్వర్ణ కవచంలో స్వామివారికి అలంకరణ చేసి భక్తులకు విశేష ఆరాధన ద్వారా దర్శనమీనున్నారు. ఆ రోజు ఉదయం 10 గంటలకు స్వామివారికి పూర్ణావతి, మహాపూర్ణావతి, భక్తులకు దర్శనము, తీర్థప్రసాద వినియోగాలు జరుగుతాయి. అంతేకాకుండా సాయంత్రం 5 గంటల నుండి స్వామివారి ఉత్సవమూర్తులు ముత్యాల పల్లకిలో గ్రామోత్సవం మాడవీధులలో, స్వామివారి మాడవీధులలో గ్రామోత్సవం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి విశేషంగా భక్తులందరూ విచ్చేసి స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించే ప్రార్థన. అంతేకాకుండా ఆ రోజు సాయంత్రం గ్రామోత్సవంలో భాగంగా భక్తుల ద్వారా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్క హిందూ బంధువులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థన. జై శ్రీరామ్.